హాయ్ అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా రోజుల తర్వాత ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. యూట్యూబ్ ఓపెన్ చెయ్యంగానే మా ఇంటి వరలక్ష్మి వ్రతము, మా ఇంటి వరలక్ష్మి పూజ ఈ విధంగా చేసుకున్నాము అని ప్రతి ఒక్కరూ షేర్ చేస్తున్నారు. మరి నేను కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రెండవ శుక్రవారం నేను పూజ చేసుకోలేదు, నాలుగవ శుక్రవారం చేసుకున్నాను. మరి మా ఇంటి వరలక్ష్మి పూజ ఇప్పుడు చూద్దాము. నేను ఏ విధంగా ఆ తల్లిని అలంకరించుకున్నాను, నైవేద్యాలు ప్రతిదీ. ముందు రోజు అంటే గురువారము పూజకు కావాల్సినవి అన్నీ ఒక్కొక్కటిగా సిద్ధం చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ షాపింగ్ చేశాను. గాంధీ రోడ్కి వెళ్ళి పూజా సామాగ్రి, అలాగే పూజా సామాగ్రి ప్రతిదీ క్లీన్ చేసుకున్నాను. సాయంకాలము ఒక బ్యూటిఫుల్ ఒక ట్రెడిషనల్ లుక్ ఉండే బ్యాక్ డ్రాప్ ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను హాల్లో. పూజా మందిరంలో కొద్దిగా ఇరుకుగా అనిపిస్తుంది. ఎప్పుడూ కూడా వినాయక చవితి, వరలక్ష్మి పూజ, సత్యనారాయణ స్వామి వ్రతము ఇలాంటివి ఇక్కడే చేసుకుంటూ ఉంటాను. బ్యాక్డ్రాప్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. ఫైనల్ అవుట్పుట్ ఎలా వస్తుందో అనుకున్నాను కానీ చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే పూజకి ఒక పీటని కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ అయ్యింది ఫ్రాక్చర్ అయ్యి. కానీ నేను ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ నేను ఆ ఫాస్ట్నెస్ రాలేదు. మరి ఎందుకో నాకు తెలియదండి. చాలా టైం పట్టింది. డెకరేషన్ కానివ్వండి, నైవేద్యాలు చేసేటప్పుడు ప్రతిదీ చాలాసేపు పట్టింది. ఏదో తెలియని డిస్కంఫర్ట్, మేబీ ఆ పెయిన్ వల్లేమో అని అనుకున్నాను. అక్కడక్కడ కొద్దిసేపు గ్యాప్ ఇస్తూ ఫైనల్గా పూజ ఈ విధంగా స్టార్ట్ చేశాను. అమ్మవారి రూపము లాస్ట్ ఇయర్ అమ్మ తీసుకొచ్చారు, గిఫ్ట్ చేశారు. ఫేస్ అంతా కూడా మ్యాట్ ఫినిషింగ్తో ఉంటుంది. కానీ బ్లాక్గా అవ్వటం వల్ల నేను పూజకి ముందుగా అంటే సోమవారము షాప్కి వెళ్ళి పాలిష్ చేయించాను. సో ఆ మ్యాట్ ఫినిషింగ్ కాకుండా కంప్లీట్ సిల్వర్ ఫినిషింగ్ అయితే వచ్చింది. అమ్మవారికి ఐబ్రోస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా పాలిష్లో వెళ్ళిపోతాయి అమ్మ, మీరు మళ్ళీ వేసుకోవాలి అని అన్నారు. సో నాకు వచ్చినట్టుగా ఆ తల్లిని ఈ విధంగా అలంకరించుకున్నాను. ఎప్పుడూ శ్రావణ మాసంలో ఇంట్లో వరలక్ష్మి పూజ అప్పుడు ఒక ఎందుకో ఇష్టం అండి, తిరుచానూరు అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ నుంచి పూజకి పూలమాలలైతే తెచ్చుకుంటాను. చాలా ముద్దగా తిక్కుగా కడతారు. అసలు అలా ఒక మాల ఆ తల్లికి అలంకరిస్తే చాలా నిండుగా కలగా అనిపిస్తుంది. ఈసారి కూడా అదే విధంగా చేశాను. మన యూట్యూబ్ ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా అమ్మవారి గుడి నుంచి తెచ్చి పూజ చేసుకున్నాను. ఈ ఇయర్ కూడా అలాగే ఇలా సింపుల్గా ఎక్కువగా కాకుండా నాకున్న దాంట్లో తృప్తిగా చేసుకున్నాను అని అనిపించింది. అటు ఇటు దీపాలు, శంకుచక్ర దీపాలు, ముఖ్యంగా కామాక్షి దీపము, ఇలా ఆవు నెయ్యితో దీపారాధన చేసుకున్నాను. నైవేద్యాలు ముఖ్యంగా ఆ తల్లికి పాలతో చేసిన పాయసము, పంచామృతము, గారెలు, పులిహోర, పూర్ణాలు, సల్లిమిడి వడపప్పు, పానకము ఇలా చేశాను. పండ్లు ముందుగా ఐదు అన్నట్టుగా పూజకి కావాల్సినవి అన్నీ అలా ఐదు ఐదుగా రెడీ చేసుకున్నాను. పూర్ణాలు కానీ గారెలు కానీ పూజ అంతా అయిన తర్వాతే మనం తింటాం కాబట్టి అప్పుడు కావాలంటే చేసుకోవచ్చు, లేదంటే ఇప్పటికే లేట్ అయింది అని ముందుగా పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. అసలు ఆ తల్లి అలంకరణ అలా చూస్తూ ఉండాలనిపించింది. మరి మీకు వీడియోలో ఎంతవరకు క్లారిటీగా కనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే చాలా చాలా తృప్తిగా అనిపించింది. ముందుగా కామాక్షి దీపానికి అక్షింతలని సమర్పించుకుని నమస్కారం చేసుకున్నాను. పసుపు కుంకాలని కూడా ఆ తల్లికి సమర్పించుకున్నాను. అలాగే అమ్మవారికి గంధంని సమర్పించుకున్నాను. గంధం రాయంగానే ఇంకా కలొచ్చింది అని అనిపించింది. ఫైనల్గా పర్లేదు, ఆ తల్లికి బాగానే, అంటే ఐబ్రోస్ కానివ్వండి, లిప్స్కి పర్లేదు బాగానే చేశాను అని అనుకున్నాను. మీకు ఎలా అనిపించింది నాతో షేర్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ వీడియోస్ చూసే వాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీ యొక్క సపోర్టుతో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా ఇంకా మన ఛానల్ మీ అందరి సపోర్టుతో బ్లెస్సింగ్స్తో గ్రో అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మనము ఏ పని మొదలుపెట్టినా, ఏ పని చెయ్యాలి అనుకున్నా వినాయక స్వామి వారితో పూజ మొదలు పెడతాము. పసుపు గణపతికి నమస్కారం చేసుకుని ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని మనస్ఫూర్తిగా చెప్పుకుని పూజ మొదలుపెట్టాను. గణపతి అష్టోత్తరాలు చదువుకుంటూ నూట ఎనిమిది నామాలు చెప్పుకుంటూ ఒక్కొక్క నామంకి ఒక్కొక్క పుష్పంతో ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి చక్కగా నల్ల పూసలు అలాగే లక్ష్మీ కాసుతో అలంకరణ చేశాను.
ఈ కాసు మనము మంగళసూత్రంలోనూ వేసుకోవచ్చు, లేదా ప్రతి సంవత్సరము ఇదే కాసు పూజలో పెట్టి పూజ చెయ్యొచ్చు అని అంటారు. వరలక్ష్మి వ్రతం లాగా లేదు, కానీ పూజ చేసుకుంటాము. అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకుని కలసం పెట్టుకుని చక్కగా లక్ష్మీ అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టకము, లక్ష్మీదేవికి సంబంధించినవి అన్నీ కూడా చదువుకుంటూ ఈ విధంగా ప్రతి సంవత్సరము పూజ చేసుకుంటాము. అదేవిధంగా ఈ సంవత్సరము కూడా చేసుకున్నాను. కానీ ఒక డిఫరెన్స్ ఏంటంటే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి నాకు ఆ ఫాస్ట్నెస్ అనేది రాలేదు, మేబీ పెయిన్ వల్ల అని అనుకున్నాను. ఒక్కసారి ఒక్కొక్క చిన్న క్లిప్పింగ్స్ని యాడ్ చేశాను చూడండి. చాలా అంటే చాలా కలగా అనిపించారు. శ్రీ మహాలక్ష్మి అష్టకం చదువుకుంటూ కామాక్షి దీపం దగ్గర ఆ తల్లి దగ్గర ముత్యాలతో పూజ చేసుకున్నాను. చక్కగా అష్టకం చదువుతూ ఈ విధంగా ముత్యాలతో పూజ మనసుకి చాలా తృప్తిగా అనిపించింది. ఈ ముత్యాలు నేను సాయి పూజా సామాగ్రి వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇవి స్పెషల్గా పూజ కోసమే వాళ్ళ దగ్గర ఉంటాయి. వీటికి హోల్స్ కూడా ఉండవు. మనము మాలలాగా వేయలేము, ఓన్లీ పూజ కోసమే ఉపయోగించాలి. గుడికి ఏదైనా డొనేట్ చేయాలి అనుకుంటే కూడా చక్కగా ఈ ముత్యాలని అలా గుడికి కూడా మనము ఇవ్వచ్చు అని అంటారు. లక్ష్మీ శ్రీ మహాలక్ష్మి అష్టకము చదువుతూ ఈ విధంగా ముత్యాలతో పూజ చేసుకుని ఆ తర్వాత శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరాలు నూట ఎనిమిది నామాన్లు మంత్రాలు చెప్పుకుంటూ ఒక తమలపాకు పైన కొద్ది కొద్దిగా కుంకుమతో కుంకుమ పూజ చేసుకున్నాను. అన్నిటికన్నా మించింది కుంకుమ అర్చన. కుంకుమ అర్చన మించింది ఏమీ ఉండదు అని పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు. చక్కగా రెండేళ్లతో రెండేళ్ళు రింగ్ ఫింగర్ అలాగే థమ్ ఫింగర్ పట్టుకుని కొద్దిగా కుంకుమ తీసుకుని కుంకుమ పూజ చెయ్యాలి అని పంతులు గారు అన్నారు. కానీ మధ్య మధ్యలో మిడిల్ ఫింగర్ కూడా యాడ్ అవుతూ ఉంటుంది. ఎంత ట్రై చేసినా అంటే ఫస్ట్ నుంచి అలవాటు అయ్యాం కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. కానీ మనము ఇలా కుంకుమ అర్చన చేసేటప్పుడు లేదంటే ఏ అష్టోత్తరాలు చదువుతూ పూజ చేయాలనుకున్న రింగ్ ఫింగర్ అలాగే థంబ్ ఫింగర్ ఈ రెండు ఏళ్లతోనే తీసుకుని మనం పూజ చేయాలంట. మరి మీరేమంటారో ఒక్కసారి నాతో షేర్ చేసుకోండి.
ఇలా చక్కగా కుంకుమ పూజ చేసుకుని పూజ చేసిన కుంకాన్ని ముందుగా నేను కూడా పెట్టుకున్నాను. ఆ తర్వాత ఆ తల్లికి తృప్తిగా నైవేద్యాలు అన్నీ కూడా సమర్పించుకున్నాను. కొబ్బరికాయ కొట్టుకుని కర్పూర హారతి, అలాగే చివరిగా పంచహారతి కూడా ఇచ్చాను. పంచహారతి ఇచ్చేటప్పుడు ఆ తల్లిని అలా చూస్తూ ఉండాలనిపించింది. ఎంతో కలగా ఉన్నారు. మీరు కూడా ఒక్కసారి చూసి మనసారా ఆ తల్లికి నమస్కారం చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. సో ఫైనల్గా మా ఇంటి వరలక్ష్మి పూజ, ఆ తల్లికి అలంకరణ ఏ విధంగా చేసుకున్నాను ప్రతిదీ మీ అందరితో షేర్ చేసుకున్నాను. మరి మీ అందరి సజెషన్స్, కామెంట్స్ ప్రతిదీ నాతో షేర్ చేసుకోండి. నేనైతే అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకున్నాను. నేనే కాదు, అందరము అదే కోరుకుంటాము. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటేనే అన్నీ బాగుంటాయి, అన్నీ ఉన్నట్టు కూడా. హెల్త్ is wealth అని ఊరికే అనరు కదా. ఆ తల్లికి పంచహారతితో మనసుకి ఎంతో తృప్తిగా అనిపించింది. ఆ తల్లి బ్లెస్సింగ్స్ అందరి మీద ఉండాలి అని కోరుకుంటూ కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. మీ అందరితో మా ఇంటి వరలక్ష్మి పూజ ఏ విధంగా చేసుకున్నాను, అమ్మవారి అలంకరణ ఇలా షేర్ చేసుకోవటం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.